అభి విషయంలో, రామలక్ష్మి విషయంలో సీతాకాంత్కి బెంగ మొదలవుతుంది. ఒక పక్కన అభి మోసం చేస్తున్నాడన్న విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంటుంది. కానీ రామలక్ష్మికి ఎలా చెప్పాలో అర్థం కాని విషయంలోకి వెళ్ళిపోతాడు. అయితే మరొక వైపు అభి శ్రీలతను కలుసుకోవడం కోసం తన ఫ్రెండ్తో పాటు బయటకు వెళ్తాడు. అయితే వాళ్ళ అమ్మ ఎంత చెప్తున్నా కూడా నోరు మూసుకొని తన అమ్మకు విలువ ఇవ్వకుండా వేరే చోటుకు వెళ్ళిపోతాడు అభి. ఈలోపు సీతాకాంత్ అభిని కలవడం కోసం వాళ్ళ ఇంటికి వస్తాడు. అయితే ఆ సమయంలో వాళ్ళ అమ్మ తలుపు తీస్తుంది. అభి ఉన్నాడా అండి అని అడుగుతాడు. ఆ, అంటే లేడంటే ఎక్కడికి వెళ్ళాడు అంటే వాళ్ళ అమ్మ ఎందుకో అనుమానంగా పెడుతుంది. ఎందుకనంటే అభి క్యారెక్టర్ గురించి తెలిసిందే కదా. అయితే మీ దగ్గర ఏమైనా అప్పు చేశాడా బాబు, నా దయచేసి మీరు ఆ, ఇలా ఇంటికి వచ్చి అడగకండి అంటూ మాట్లాడుతుంది. ఆ, అయితే ఆ, వాడి ఈ మధ్యన తి- చెడు తిరుగుళ్ళు ఎక్కువయ్యాయి అన్నట్టుగా మాట్లాడితే ఈలోపు సీత ఏమంటాడంటే, అసలు మీరెవరమ్మా, మీరు ఏమవుతారు అభికి అంటే, కర్మకాలి నేను వాడిని కన్నతల్లిని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సీత. అదేంటమ్మా నీకు ఆరోగ్యం బాగాలేదని సీరియస్గా ఉందని నా దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడే అని అంటే, తీసుకుంటాడు బాబు, వాడు తీసుకోక ఏం చేస్తాడు, అయినా ఎన్ని ఎంత ఇచ్చారు డబ్బు మీరు అని అడిగితే ఏం చెప్పడనమాట. అయితే అప్పుడు సీత ఏమనుకుంటాడంటే, ఎలాగైనా సరే వీళ్ళ అమ్మగారిని తీసుకెళ్ళి రామలక్ష్మికి నిజం చెప్పించాలని అనుకుంటాడు. అదే విషయాన్ని వాళ్ళ అమ్మకి చెప్తాడు. ఒకవైపు వాళ్ళ అమ్మ అబ్బి ఉన్న ఫోటోను కూడా చూస్తాడనమాట. అయితే ఇక వాళ్ళ అమ్మతో ఈ రకంగా మీరు ఒక చోటుకొచ్చి ఒక వ్యక్తికి చెప్పాలి అంటే వాళ్ళ అమ్మ భయపడిపోయి పోలీసులు చెప్తాడేమో అని ఒక దండం పెట్టి నా వల్ల కాదని చెప్పి తలుపేసేస్తుంది. దాంతో పాపం సీత కొంచెం అప్సెట్ అవుతాడు.